తిరునాథం నాదం వెంకట తిరునాథం.
ఒరే లోగో చేయి చేయి ఉంచురా.
ఈ కూటమి వంద రోజులు పండగ చేసుకుంది మొన్న.
అబ్బా
వంద రోజుల పండగకి ఏం చేశారని పండగ చేశారో నాకైతే అర్థం అవ్వలేదు.
వెనక్కి రారా, కెమెరా వెనక్కి రా.
ఓకేరా
సూపర్ సిక్స్ అన్నారు.
కృష్ణ కృష్ణ నేను ఎక్కడ నువ్వు ఎక్కడ లోగో
వంద రోజుల్లో సూపర్ సిక్స్ అన్ని అన్నీ కూడా మేము ఇచ్చిన హామీలన్నీ కూడా చేస్తామని చెప్పారు.
కనపడట్లేదు. అటు అటు రా కనపడట్లేదా?
మార్చి ఇదటి మార్చి అటు
కానీ ఎగ్జాంపుల్
ఏనపేట నీకు
ఏం చేశారంటే, ఏదో ఎక్కడో విదేశాల నుంచి ఎవరినో తీసుకొచ్చాం.
లోగోలు మార్చి.
అలాగే మన విజయవాడ వర్షాల్లో మేము
కూర్చున్నావు నువ్వు.
అటు అలాగ వెళ్ళిపోకరే వైర్లు పెట్టుకుని
కార్యక్రమం చేసాం, వంద ఒక బస్సులో ఉండి పది రోజులు చేశాను. ఇలాంటి ఇవే కనిపిస్తానే
ఓకే.
పైకెట్టరా,
తెలుసా వంద రోజుల పనులు మాత్రం. ఈ సూపర్ సిక్స్ అనేవి చేసి చెప్పారు. ఒకటి ఇరవై లక్షలు ఉపాధి అవకాశాలు
కొంచెం చెప్పు. అలా కాదు, పైకి కాదు, నీ దిక్కు నీ దిక్కు
మందికి ఇస్తానన్నారు, లేదా నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు.
ఆ చేతికి ఇచ్చిరా.
ఎందుకు చచ్చిపోతున్నావు?
ఎంతవరకు ఇచ్చారా? ఈ వంద రోజుల్లో నిరుద్యోగ భృతి మూడు వేలు లేదు.
తిప్పు తిప్పు ఏమవుతుంది అయ్యా?
చచ్చిపోతున్నావు ఎందుకు?
ఇరవై లక్షల ఉద్యోగాలకి సంవత్సరానికి నాలుగు వేలు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. అది మన పదహారు పదహారు వేలతో అంతా సరిపెట్టారు. అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు అన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే ముగ్గురు ఉంటే నలుగురు, ప్రతి విద్యార్థికి పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఇరవై పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ప్రతి పిల్లలు అందరికీ ఏది ఒక పదిహేను వేలు కూడా ఎవరికి రాలేదు.
నీకు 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 నీకు.
నెక్స్ట్ ప్రతి రైతుకి ఇరవై వేలు ఆర్థిక సాయం అన్నారు, అది లేదు. ప్రతి ఇంటికి ఉచితంగా మూడు సిలిండర్ ఇస్తా, గ్యాస్ సిలిండర్ ఇస్తానన్నారు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వినాయక చవితి, అలాగే దసరా కూడా వెళ్ళిపోద్ది, అలాగే సంక్రాంతి కూడా వెళ్ళిపోద్దేమో, మనం అంతవరకు మనం చెప్పలేము. ప్రతి మహిళకి నెలకి పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నారు, అది లేదు. నెక్స్ట్ మహిళకి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అది లేదు. అదే మా కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలోను
కర్ణాటక.
కర్ణాటకలోను ఎలక్షన్ అయ్యే నెల రోజుల్లోనే ఆ అనుకున్న హామీల్ని ఉచిత ఉచిత ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నారు ఆడవాళ్ళందరూ, గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. ఆ చేసిన గవర్నమెంట్ వీళ్ళు ఎందుకు అక్కడ చేయట్లేదు చేయట్లేదు అని అడిగితే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు జగన్ జగన్ గారు అప్పులు చేసి వెళ్ళిపోయారు. అప్పుడు ముందు తెలీదా? అప్పుడు తెలియదు ఎన్ని అప్పులు ఉన్నాయో జగన్కి, ఎన్ని అప్పులు ఉన్నాయి అప్పులు చేసి మరి ఎలాగ ఇచ్చేసారు మీరు హామీలు? మరి అప్పుల్లో ఉందని ముందే తెలుసు కదా జగన్ అంత అప్పులు చేసి ఇచ్చారు, మరి రాష్ట్రం ఎలాగ ఉంటుంది అనేసి. మరి అప్పుడు అప్పుల్లో ఉండేటప్పుడు ఇవన్నీ ఎలాగని మీరు హామీలు ఇస్తారు అంటే ఇప్పుడు అడిగితే అప్పుల్లో ఉన్నది సెట్ చేయాలి, అవన్నీ ఎలాగ ఇచ్చేస్తాం అనేసి ఇప్పుడు మాట్లాడతారు. అప్పుడు తెలుసు కదా అప్పులు ఉన్నాయని. అలాంటప్పుడు ఇప్పుడు ఎలా అప్పుడు ఎలాగ హామీలు ఇచ్చే జనాలు మోసం చేస్తారు ప్రజల్ని అంటే జగన్ చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం.